ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు మీ ఫేవరెట్ న్యూస్ రీడర్ కళ్యాణి గారు. దాదాపు రెండు దశాబ్దాలకు పైగా ఆవిడ శాటిలైట్ ఛానల్స్ లో చక్కగా న్యూస్ రీడర్ గా పనిచేస్తూ ఉన్నారు.
మూడు దశాబ్దం మూడవ దశాబ్దంలోకి అడుగుపెట్టబోతున్నా.
మూడో దశాబ్దమా?
ఇరవై ఏడు కంప్లీట్ అవుతుంది.
ఇరవై ఏడేళ్లు ఇరవై ఏడేళ్లు ఒక న్యూస్ రీడర్ గా ప్రస్థానం సాగించడం అంటే చిన్న విషయమా?
ఇరవై ఏడు సంవత్సరాలు.
కానీ మన కళ్యాణి గారి లాంటి వాళ్ళకే అది సాధ్యం. అయితే కళ్యాణి గారు న్యూస్ రీడర్ అని మాత్రమే మీ అందరికీ తెలుసేమో, కానీ ఆవిడ మొక్కల డాక్టర్ అమ్మ. ఈ మాట నేను ఎందుకు అన్నాను అంటే తను గార్డెనింగ్ లో ఎక్స్పర్ట్ అనమాట. ఏ మొక్కకి ఎలాంటి ఎరువు వేస్తే ఎలా పెరుగుతుంది, ఏ మొక్కని ఏ టైంలో ప్రూనింగ్ చేయాలి, దేనికి ఎలాంటి తెగులు పడితే ఎలాంటి మెడిసిన్ ఇస్తే మంచిది, ఇలాంటివన్నీ కూడా ఆవిడికి తెలుసు అనమాట. మొక్కల్ని పెంచడం అంటే ప్రాణం. మనం ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్దాం, గార్డెన్ టూర్, హోమ్ టూర్ తప్పకుండా చేస్తాను. ఇంట్లోనే మొక్కలతోటి ఇల్లంతా కూడా మొక్కలమయంగా మార్చేశారు మన కళ్యాణి గారు. అలాగే ఫామ్ హౌస్ లో కూడా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, కూరగాయ మొక్కలు ఎంత చక్కగా పెంచుతున్నారో. కళ్యాణి గారు, నేనే మొత్తం మాట్లాడేస్తున్నాను. ఇంతకీ మేమిద్దరం ఎక్కడికి వచ్చామో తెలుసా? తెలంగాణ సెక్రటేరియట్ లో గెజిటెడ్ ఆఫీసర్ గా రిటైర్డ్ అయిన ధనలక్ష్మి గారు ఈ రోజు వారి ఇంట్లో టెర్రస్ గార్డెన్ మీద కార్తీక వన భోజనాలని ఏర్పాటు చేశారు. వారి ఇంట్లో టెర్రస్ గార్డెన్ లోనే ఉసిరి చెట్టు కూడా ఉంది. వచ్చిన తన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఆ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించారు. కార్తీక వనభోజనాలు కూడా చేస్తూ ఉన్నారు. కళ్యాణి గారు, మీరు చెప్పండి, మీరు దాదాపు మూడు దశాబ్దాలుగా న్యూస్ రీడర్ గా కొనసాగుతున్నారు కదా, ఎలా ఉంది అసలు ఇన్ని రోజులు ఎలా ఈ కెరీర్ ని కొనసాగించగలుగుతున్నారు?
ఒక విధంగా చెప్పాలంటే ఆహ్, నాకు నల్లేరు మీద నడకలానే అనుకోవచ్చు. నా ప్రయాణం మటుకు. ఈ ఇరవై ఏడేళ్ల ప్రయాణం. ఆహ్, ఆహ్, ఇంకా ఈ ప్రయాణంలో అక్కడక్కడ అప్పుడప్పుడు ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి. అడపాదడపా ఏయో వస్తూ ఉంటాయి గానీ, అయన్నీ అధిగమించి మనం కంటిన్యూ అవ్వటమే. <chuckles> ఏం
న్యూస్ రీడర్ గా మీరు బులెటిన్స్, న్యూస్ చదువుతూ బిజీగా ఉంటారు.
యాహ్!
అలాంటిది ఇంట్లో గార్డెనింగ్ చేస్తూ మొక్కలు, వందల రకాల మొక్కలు, ఒకటి రెండు మొక్కలు కూడా కూడా కాదు, వాటన్నిటిని ఎలా పెంచుతున్నారు?
హాయ్.
గార్డెనింగ్ టిప్స్ కూడా చెప్పండి.
<chuckles> నేను అంటే ఎక్కువ టైము మార్నింగ్ ఫస్ట్ లేవగానే రెండు అవర్స్ మొక్కలకే కేటాయిస్తాను నేను. మార్నింగ్ రెండు అవర్స్ ఆరున్నరకి లేస్తాను. ఎనిమిదిన్నర అప్పుడు తర్వాత పిల్లలు ఈయన లేస్తారు. అప్పుడు దాకా నాకు వాటి ప్రపంచమే. నీళ్లు పోయటం గానీ, ఎండిపోయిన ఆకులు తీసేయటం గానీ, ఏదన్నా ఉంటే అట్లా తీసి పాడేసేసి, ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి గదా! ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండటం వల్ల దీనికి మొక్క రావట్లేదు. ఇప్పుడు ఆహ్, పూలు రావట్లేదు. ఇట్లా ఇలాంటియన్నీ చేసేసుకుంటూ ఉంటాననమాట నేను. చేసుకొని ఇంకా హ్మ్, పడేసేసి ఇంకా అంతా చేసుకొని నీట్‌గా క్లీన్ చేసుకుంటాననమాట. హ్మ్. ఇంకా హ్మ్, అదంటే ఇష్టం. మొక్కలంటే ఇష్టముంటే మనం సడెన్‌గా అర్ధరాత్రి రెండింటికి మెలుకువ వచ్చిందండి. నేను ఆహ్, అట్లా లేసి మొక్కలకి నీళ్ళు పోసిన సందర్భాలు గూడా ఉన్నాయి.